సంక్రాంతికి వస్తున్నాం cinema box office collections 13th day. So victory Venkatesh గారు 100 కోట్ల షేర్ మార్కెట్ కొట్టేశారు. సంక్రాంతికి వస్తున్నాం బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ దాదాపు 13 రోజు ఎలా ఉన్నాయంటే, సో దాదాపుగా స్టార్టింగ్ ఆరో రోజు నుంచి దాదాపు అయితే 3-4 సార్ల వరకు ఈ కలెక్షన్స్ మామూలు లేవు. 100 కోట్ల షేర్ కొట్టేసింది ఆరో రోజుకే. సో ఇప్పుడు ప్రజెంట్ 13th day వచ్చేసింది. సంక్రాంతికి వస్తున్నాం బ్లాక్ బస్టర్ కావడంతో ట్రేడ్ అనాలిసిస్లో ఆశ్చర్యపరిచే విధంగా కలెక్షన్లు వచ్చాయి. వెంకటేష్ నటించిన ఈ చిత్రం రోజు గడిచే కొద్దీ బాక్స్ ఆఫీస్ వద్ద కొత్త రికార్డులు సృష్టిస్తుంది. అనిల్ రావిపూడి గారి దర్శకత్వంలో వహించిన ఈ చిత్రం విడుదలై దాదాపుగా 13 రోజులు కంప్లీట్ చేసుకుంటుంది. భారీ వసూలు రాబడుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికే 156 కోట్ల షేర్ అయితే కలెక్ట్ చేసింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా విడుదలై భారీ వసూలు సాధించింది. కలెక్షన్లు కూడా ఫస్ట్ 3, 4, 5 రోజుల్లో భారీ వసూలు సాధించి ఆదివారం రోజు అరాచకం చేసింది. ప్రజెంట్ 200 కోట్ల షేర్కి పరిగెడుతుందంటే ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. సో ప్రజెంట్ ఈ మూవీ ఇప్పటికే 300 కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేసింది. షేర్ కూడా కంపల్సరీగా 200 క్రోర్స్ కొట్టే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయండి.